Hi friends, welcome to our channel Telugu Ammai vlogs by Raji. ఈరోజు మన వీడియో వచ్చేసరికి ఫ్రెండ్స్ చికెన్ చేస్తున్నాము. చికెన్ ఎలా చేస్తాం ఏంటనేది
చికెన్ కడిగే.
కడిగి పెట్టేసా, 4 సార్లు కడిగా. పిన్ని సూపర్గా చేసిద్ది, ఇంతకుముందు చెప్పాను కాబట్టి ఫ్రెండ్స్ మీకు కూడా, అందుకని చిన్న పిన్ని వచ్చిందనమాట మా దగ్గరికి. ఇంకా ఎలా చేస్తుంది ఏంటనేది మీతో షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. మీకు గనక ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ట్రై చేసి ఎలా ఉంది ఏంటనేది కమెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ వచ్చేసరికి ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి అవి వేసుకున్నారు.
పుదీనాకు ఫస్ట్.
ఫస్ట్ పుదీనాకు అవి వేసుకున్నారు.
తర్వాత ఉల్లిపాయ, టమాటా.
పెద్దగా చెప్పు పిన్ని, ఫస్ట్ ఏమేమి వేసుకున్నారు?
పుదీనాకు, తర్వాత ఉల్లిపాయ, తర్వాత టమాటా, తర్వాత పచ్చిమిరపకాయ.
మన వీడియో కనుక ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూసినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్, షేర్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేయటం వల్ల మేము పెట్టిన వీడియోస్ వెంటనే నోటిఫికేషన్ వస్తుంది, అప్పుడు మీరు చూడగలుగుతారు ఫ్రెండ్స్. మీరు మమ్మల్ని ఎంతగానో సపోర్ట్ చేస్తున్నారు, ఇలాగా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాగే మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఉండాలని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్లో పిన్ని అమ్మని వీడియో మామూలుగా అయితే బాగా చేసేస్తుంది వంట. మనం వీడియో ముందు పెట్టామనుకో కొంచెం భయపడిద్ది. వీడియో పెడితే చాలు మామూలుగా అయితే బాగుంటుంది. అసలు అమ్మకు భయం అనేది తెలీదు. ఈ వీడియో అనేసరికి కొంచెం అనేది తడబడిద్ది అనమాట. నేను కూడా చాలా అలానే ఉంది. ఈ మధ్య కొంచెం కొంచెం అప్పటికే తడబడుతుంటా నేను, మధ్య మధ్యలో తడబడుతుంటాను. మీరు బాగా చేస్తున్నారు పిన్ని, ఎందుకంటే మీరు వంట చేస్తారు కదా, అందుకే బాగా చేస్తున్నారు. Thank you పిన్ని. ఇప్పుడు ఇంకా అల్లం వెల్లిపాయ పేస్ట్ చేస్తున్నారు.
కొంతమంది వచ్చేసరికి తాలింపులు వేస్తారు, కొంతమంది వచ్చేసరికినేమో
ఇదిగో వేసుకుంటారు.
కూర అంతా అది చికెన్ అన్నీ వేసిన తర్వాత వేస్తారు. పిన్ని నువ్వు ఇట్లా తాలింపులోనే వేస్తావు కదా అల్లం వెల్లిపాయ పేస్ట్?
తాలింపులోనే వేస్తా. అంటే వేగితే కొంచెం సువాసనలాగా బాగుంటుంది.
అదేలే, కమ్మటి వాసన వస్తుంది. పిన్ని చికెన్ కానీ మటన్ కానీ చేపలు కానీ బిర్యానీ కానీ బాగా చేస్తారు ఫ్రెండ్స్. అన్నీ బాగా చేస్తారు, ఒకటంటూ ఏం లేదు, అన్నీ బాగా చేస్తారు. అందుకని మా పిన్ని వస్తే పిన్ని చేతే చేయించుకుంటాం మేము చికెన్ మాత్రం. ఇంకా అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి ఒక నిమిషం అలా కలబెట్టిన తర్వాత ఇంకా పసుపు అనేది యాడ్ చేసింది. ఇప్పుడు ఒక ఎన్ని వేసారు పిన్ని పసుపు?
ఒక చెంచా.
ఒక స్పూన్ వేసారు. ఒక స్పూన్ పసుపు వేసిన తర్వాత ఇంక ఇప్పుడు చికెన్ వేస్తున్నారు.
సాల్ట్ కల్లుప్పు లేదు.
కల్లుప్పు కబోర్డ్లో ఉంది పిన్ని. ఇది ఫస్ట్ ఇవతలది లాగు.
ఇదా?
ఆహా, ఇవతలది, అదే ఇవతలది లాగేసేయండి. ఇవతల పక్కన ఇది లాగినాక ఇది. పిన్ని నువ్వు ఎక్కువ కల్లుప్పే వాడతావు కదా?
కొంచెం అంటే కూరలోకి రుచి వచ్చుద్దని అట్లా వేస్తా.
నిన్ను చూసే నేను కూడా. అంతకుముందు నేనేమన్నా పులుసు కూరల్లో అట్లా వేసేదాన్ని, చేపల్లో కానీ పులుసు కూరల్లో వేసేదాన్ని. ఇప్పుడు నిన్ను చూసిన తర్వాత నేను కల్లుప్పు వాడుతున్నా. సాల్ట్ అనేది తక్కువ, అంటే ఫస్ట్ కల్లుప్పు వేసుకుంటాను, అది కనుక సరిపోతే అప్పుడు సాల్ట్ వేసుకుంటాను, మళ్ళీ కల్లుప్పు వేయను. ఫస్ట్ మాత్రం కల్లుప్పు వేస్తున్నా. ఇంకా చికెన్ వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా చికెన్ని ఎగరేస్తుంది. అదేనా పిన్ని అనేది?
గిన్నె చిన్నదయిందా?
సరిపోయిద్దిలే.
అఖిల్ అయితే మీరు చేసిన కూరలు అంటే చాలా ఇష్టం కదా పిన్ని. ఎందుకంటే పిన్ని కొంచెం ఉప్పు కారాలు తక్కువ వేస్తుంది, అది అఖిలకి చాలా ఇష్టం.
నేను ఉప్పు కారం మామూలుగా అన్నీ సమానంగా వేస్తా. ఇప్పుడు ఎందువల్లంటే పిల్లలు తినరు అని చెప్పి నేను మోయినంగా వేస్తున్నాను. అందుట్లో ఏమో ఈయనకి కూడా కొంచెం గ్యాస్ ట్రబుల్ వచ్చేళ్ళకి తక్కువ పడుతుంది, చేయి తగ్గించి పడేసా.
బాబాయ్ గారికి. అదే అదే <laughs> అది చాలా ఇష్టం.
అది
అసలు పిల్లలు ముగ్గురు బాగా ఇష్టంగా తింటారు.
అందుకని తక్కువ పడేసాను అనమాట. అట్లా.
నేనేం చేసాను, అంతకుముందు ఉప్పు కారాలు తక్కువ వేసాను పిన్ని. ఇంకా అన్నయ్య వాళ్ళు అరుస్తున్నారు నన్ను, నువ్వు ఉప్పు కారం తక్కువ వేస్తున్నావు, కొంచెం తగిలి అమ్మ, మరీ అంత చప్పటి కూరలు తినొద్దు, కొంచెం ఉప్పు కారం తగిలి ఒకేసారి మాకు ఒక్కరు ఒక్కరు పెంచుతుండు, మరీ చప్పటి కూరలు ఏంది తోటకూరలాగా ఏలాడి పడిపోతారు, మేము కష్టం కష్టం చేసేవాళ్ళం, ఇట్లా తింటే మాత్రం అసలు తట్టుకోలేము అని చెప్పి అన్నయ్య వాళ్ళు తమ్ముడు నన్ను అంటుంటారు.
పిల్లలు పెట్టగాక పిల్లలు పొలం పోయే వాళ్ళకి అన్నీ సమానంగా ఉండాలి. కారం కొంచెం తగులుతుంటేనే వాళ్ళకి మనుషులకి కొంచెం గట్టితనం అనేది ఉండాలి. అన్నీ మామూలుగా సప్పగా ఉంటే మనం ఇళ్ళల్లో ఉండేవాళ్ళం ఏదైనా సప్పగా చేసుకుంటాం.
అయితే ఈ మధ్య నేనేం చేస్తున్నా అంటే, ఇప్పుడు కాదులే ఒక సంవత్సరం 2 సంవత్సరాల మించి కొంచెం కారం వేస్తున్నా.
వెయ్యాల.
వేస్తుంటే అది తట్టుకోలేక అల్లాడిపోతున్నారు. ఆ ఒక్కరు ఎక్కువ వేస్తున్నావు ఎక్కువ వేస్తున్నావు అంటున్నారు. ఇంకా అట్లా వేస్తూ నీ వంట చూసేసరికి వాళ్ళకి ఇంకా ఇష్టంగా తింటున్నారు. అత్తమ్మ బాగా చేసిద్ది, అత్తమ్మ బాగా, నువ్వు కొంచెం కారం ఎక్కువ వేస్తున్నావు, అత్తమ్మ బాగా చేసిద్ది, అత్తమ్మ నన్ను అడిగి చూసి నేర్చుకో అట్లా అని అంటది అఖిల.
ఏముందిలే, నువ్వు కూడా బాగానే చేస్తావుగా.
అట్లని కాదు, నేను కొంచెం ఈ మధ్య ఉప్పు కారాలు కొంచెం ఎక్కువ వేస్తున్నాలే.
వెయ్యాలిలే, వేస్తేనే బాగుంటుంది.
అది కూడా మా వాళ్ళకి అసలు అది కూడా తక్కువే. ఏం కూరలు మీ కూరలు అంటారు.
వాళ్ళకి అమ్మ నిజంగా నాకు అసలు తినేదానికి కళ్ళ నీళ్ళు వచ్చినాయి ఆ రోజు.
చెప్పు ఎట్లా చెప్పు.
ఆ రోజు నాకే అసలు అబ్బో అబ్బో ఇలా కారం ఏందా అనిపించింది నాకు. అసలు భలే ఘాటుగా వేస్తున్నారు.
పిన్నిని మా ఊరు తీసుకెళ్ళాను. ఇప్పుడు కొత్తగా మన ఫ్యామిలీ యూట్యూబ్ ఫ్యామిలీలోకి వచ్చిన వాళ్ళకి తెలియదు ఫ్రెండ్స్. ఇంతకుముందు మా ఊరు వెళ్ళాం, మే నెలలో వెళ్ళామన్నమాట. పోయినసారి వెళ్ళినప్పుడు పిన్నిని మా ఊరు తీసుకెళ్ళా. హైదరాబాద్ వెళ్ళి అటు నుంచి అటు తీసుకెళ్ళా, పిన్ని ఇటు నుంచి వెళ్దాం రా అని. అప్పుడు తీసుకెళ్తే పెద్దన్నయ్య వాళ్ళు అన్నం వండి చక్కగా ఆ రోజు చికెన్ చేశారు. ఆ చికెన్ నాటుకోడేనా పిన్ని అది?
ఫారం కోడేనా? అదే తెచ్చారు, తెచ్చి చేశారు. కొంచెం ఉప్పు కారం కొంచెం కాదు, వాళ్ళు ఎక్కువనే వేసుకుంటారు ఫ్రెండ్స్. తెలంగాణ అంటే ఏందనుకున్నావు, ఉప్పు కారాలు ఎక్కువ అనమాట. ఇంకా అలా పిన్నికే కళ్ళమ్మటి నీళ్ళు కారిపోయింది పాపం కదా పిన్ని. 2 గ్లాసులు మజ్జిగ తాగారు మీరు ఆ రోజు.
నాకే అసలు నేనేసేదాన్నే నాకే భయం వేస్తే.
ఇంకా అమ్మ 2 గ్లాసులు మజ్జిగ చేస్తే 2 గ్లాసులు తాగింది ఆ మంటకి. అంటే వాళ్ళు కొంచెం ఎక్కువేలే పిన్ని, పాపం వాళ్ళు పొలం పోయేవాళ్ళు కదా. అందుట్లో అదేందనుకున్నావు తెలంగాణ, ఆ మాత్రం కూడా ఉప్పు కారం లేకపోతే ఏం కూర టేస్ట్ ఉంటుంది? నీసులో ఉప్పు కారం ఎక్కువే ఉండాలి అని. ఇప్పుడేం చేస్తున్నారు పిన్ని? కారము. ఇప్పుడు కారం వేశారు. కారం వేసేసి సిమ్లో పెట్టారు.
ఛానల్ని చూసేవాళ్ళు
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, Okay friends, bye.
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay friends, bye.
మా పిన్ని చేత కూడా చెప్పించాను ఫ్రెండ్స్. మా పిన్ని చెప్పినందుకైనా మీరు సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా ఇంకా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఇంకా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
సంవత్సరాలు అయింది.
నేను కూడా అది 7-8 సంవత్సరాలు అయింది పిన్ని. ఇంకా తెలిసిన ఆంటీ, పక్కన ఆంటీ ఉందన్నమాట, సుశీలమ్మ ఆంటీ. అయితే ఆంటీ ఇట్లా రాగి బిందె కొనాలి అని అంటే పాపం ఆమె వచ్చింది, వచ్చి ఇప్పించింది. అప్పుడు 7-8 సంవత్సరాల క్రితం పిన్ని అది 1600. అది పెద్ద బిందె ఏం కాదు కదా, చిన్న బిందె కదా. 1600కు కొన్నాను ఆ రాగి బిందె. చాలా హెల్త్కి మంచిది కదా పిన్ని రాగి బిందెలో వాటరు. దాంట్లోయే తాగాలి, అది కొనుక్కుంది ఏమిటికి, దాంట్లో వాటరే తాగాలంటాడు. రాగి చెంబు కొన్నాను, గ్లాసు కొన్నాను, అవి కూడా ఉన్నాయి. ఇంకా రాగి చెంబుతోనే ఇస్తే తాగుతాడు మీ తమ్ముడు. ఇంకా పిన్ని కారం అవన్నీ వేసి కాసేపు ఒక 5 నిమిషాలు ఉంచి వాటర్ పోసారు. ఇంకా ఉప్పు సరిపోలేదని మళ్ళీ కొంచెం ఉప్పు వేస్తున్నారు. చూసేసుకోండి ఫ్రెండ్స్, మీరు కూడా మీకు తగ్గట్టు ఉప్పు కారాలు అనేది చూసేసుకోండి. చాలా అంటే చాలా బాగుండిద్ది పిన్ని చేసే వంట, అందుకని మీతో షేర్ చేసుకుంటున్నాను. చూడండి ఉడుకుతా ఉంది.
ఇప్పుడు కూర అయితే ఉడికింది. ఇంకా దించబోయే ముందు వచ్చేసరికి ఏమేమి వేసావు పిన్ని?
ధనియాల పొడి, గరం మసాలా.
గరం మసాలా, ధనియాల పొడి, గరం మసాలా అనేది వేసేసింది. ఇంక ఇక్కడ వచ్చేసరికి జీడిపప్పు, కొబ్బరి, గసగసాల పేస్ట్ అన్నమాట. ఇది కూడా ఇప్పుడే వేస్తారా పిన్ని? ధనియాల పొడి, గరం మసాలా వేసిన తర్వాత ఇప్పుడు ఇంకా కొబ్బరి, జీడిపప్పు, గసగసాల పేస్ట్ అనేది వేస్తుంది. కమ్మని వాసన వస్తుంది పిన్ని. కమ్మని వాసన వస్తుంది ఫ్రెండ్స్. ఇంక ఈ కూర అవ్వంగానే వేడి వేడిగా తింటమే. చాలా అంటే చాలా బాగుంది. తిని టేస్ట్ చూసి ఎలా ఉంది ఏంటి అనేది చెప్తాను. ఇదిగో ఉప్పు సరిపోయింది. అన్నీ వేసిన తర్వాత ఒకసారి ఇలా చూసుకుంటుంది పిన్ని, ఉప్పు సరిపోయిందా లేదా అనేది. ఇంక ఇప్పుడే సరిపోతే యాడ్ చేసుకోవాలి. సరిపోయిందా పిన్ని?
సరే.
ఉప్పు సరిపోయింది. ఇంకా కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అన్నీ వేసేస్తుంది. ఇంకా లాస్ట్ అన్నమాట. కూర అయిపోయింది కదా, దించే ముందు ఇంక అన్నీ వేసేస్తుంది అనమాట. అక్కడ పెట్టలే పిన్ని నేను ఇంకా అయ్యే. నా మాట వినపడుతుంది, నేను కనిపించట్లేదు అనుకుంటున్నారా? వీడియో తీసేది నేనే అనమాట. మా వీడియోగ్రాఫర్ అనేది లేరు అనమాట. ఇప్పుడు అమ్మాయికి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, తను ఎగ్జామ్స్కి వెళ్ళింది, అందుకని చెప్పి నేనే వీడియో తీస్తున్నాను. ఇంకా మా పిన్ని చేత నేను వీడియో చేసి చూపిద్దాం, మీతో షేర్ చేసుకుందాం అని చెప్పి వీడియో అనేది తీస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో వెనక ఉండి మాటలు మాత్రమే నాయి, వంట మా పిన్నిది. ఇంకేం లేదు, ఇంక అన్నీ వేసేసాము. దాంట్లో కావాల్సినవన్నీ వేసేసి ఇంకేం లేదు. ఒక 2 నిమిషాల పిన్ని అయిపోయింది.
అయిపోయింది.
ఇంకో 2 నిమిషాల నుంచి ఆపేస్తాము. సిమ్లో పెట్టేశారు.
చేస్తున్నాను.
ట్యాపు కొంచెం లూజ్ కలెక్షన్ అయింది పిన్ని, లూజ్ అది వాటర్ పోతున్నాయి.
అయిపోయిందా?
అయిపోయింది.
అక్కడే ఉండు చెప్తా. సరే ఫ్రెండ్స్, ఇంకా కూర అనేది అయ్యింది. ఈ కూర అనేది పూర్తిగా చూసి ఈ వీడియోని మీరు కూడా ట్రై చేసి ఎలా ఉంది ఏంటి అనేది మాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా కామెంట్ పెట్టండి ఎలా ఉంది ఏంటి అనేది. మా పిన్ని సూపర్ చేసిద్ది, ఇంకా అసలు వంక పెట్టడానికి లేదు. సరే ఫ్రెండ్స్, ఇంకా బాయ్.
బాయ్.
బాయ్. <laughs>